హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక కొత్త కథతో మీ ముందుకు వచ్చేసా. విందామా? ఒక వేటగాడు ఒక అడవిలో విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో పందిని చూశాడు. ఈ పంది చాలా బరువుగా ఎదురుదాడి చేయలేని స్థితిలో ఉన్నట్లుంది. నేను ఈ పందిని సులభంగా వేటాడగలను అనుకున్నాడు. వేటగాడు తన బాణంను విల్లుతో విడిచిపెట్టాడు. పందికి తీవ్ర గాయాలయ్యాయి. పంది చనిపోలేదని వేటగాడు ఇంకో బాణం తీస్తూ ఉండగా మిగిలిన బలంతో పంది పరిగెత్తి వేటగాడిపైకి వచ్చింది. అడవి పంది తన కొమ్ములతో వేటగాడిని చంపి కొంచెం సమయం తర్వాత పంది కూడా చనిపోయింది. తర్వాత ఒక నక్క వచ్చి చనిపోయిన వేటగాడు మరియు పందిని చూసి పులకించిపోయింది. నేను వేటాడకుండా రోజుల తరబడి విందు చేస్తాను అని నక్క తినడం ప్రారంభించే ముందు విల్లుకి ఉన్న బాణాన్ని లాగింది. ఆ బాణం విల్లు నుండి నక్క గుండెను చీల్చుకుంటూ వెళ్ళింది. నక్క కూడా చంపబడింది. ఈ కథలో నీతేంటో తెలుసుకుందామా? దురాశ దుఃఖానికి చేటు.